హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏంటి చీకట్లో ఏదో వీడియో తీసి పోస్ట్ చేశాను అనుకుంటున్నారా? ఏం లేదండి, మా అక్క వాళ్ళ మిద్దె తోట మీద గ్రేప్ ప్లాంట్ మీద ఒక చిన్న పిచ్చుకొచ్చి వాలింది. సో యాక్చువల్గా వాయిస్ ఓవర్ కోసం అని చెప్పేసి దీని ఒరిజినల్ వాయిస్ తీసి నా వాయిస్ పెట్టాను. ఒరిజినల్ వాయిస్తో లాస్ట్లో పోస్ట్ చేశాను ఈ వీడియోని, అది కూడా చూసేయండి. మా అబ్బాయి మామూలుగా పైకి తిన్న తర్వాత వాకింగ్ అని వస్తాడు కదా, వచ్చాడు. సో అది దీన్ని చూసి మమ్మల్ని పిలిస్తే మేము వచ్చి బాగుంది కదా అని చెప్పేసి వీడియో తీసి నా యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేసుకున్నాను. సో దీంతోపాటు వైట్ మల్బరీని కూడా తీసానండి, అది కూడా చూసేది ఇద్దరు కానీ. So welcome to my YouTube channel Priyaavish. చూసారా, ఇది వచ్చేసి వైట్ మల్బరీ అండి. ఇది మేము సిక్స్ మంత్స్ బ్యాక్ జగ్గయ్యపేటలో రాంబాబు గారి నర్సరీలో తీసుకున్నాము. తీస్ తీసుకునేటప్పుడు దీని హైట్ సేమ్ ఇంతే ఉంది. ఇంతే హైట్లో అంటే ఇదే హైట్లో తీసుకున్నాం మేము. తీసుకొని ఎక్కడ పెట్టాలా మిద్దె తోట మీద, మరీ హైట్ ఉంది కదా అని చెప్పేసి పైన డాబా మీద పెట్టకుండా ఎంట్రన్స్లో స్టెప్స్ స్టెప్స్ నుంచి పైకి వచ్చేటప్పుడు అక్కడ సర్కిల్ దగ్గర పెట్టుకున్నాము, టర్నింగ్ టర్నింగ్ పాయింట్లో. సో దాని హైట్ కరెక్ట్గా సెట్ అయిపోయింది అక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పుడే చిన్న స్టార్ట్ అయింది. మొన్న తీసిన వీడియోలో సరిగ్గా పూత కనిపించలేదు, ఒక్క చోట మాత్రమే కనిపించింది అని చెప్పేసి ఈ టైంలో తీసాను నేను. కొంచెం క్లారిటీగా తీసి పెట్టాను, మంచిగా వచ్చేసింది కదా. యాక్చువల్లీ మొన్న తీసిన వీడియోలో ఒక్క చోట చూపించాను, సో ఇప్పుడు మళ్ళీ చూపిద్దామని చెప్పేసి తీసాను ఫ్రెండ్స్.
అమ్మ దాన్ని పట్టుకుందాం అమ్మా.
పట్టుకోకూడదు అది.
ఉమ్.
అంతవరకు అది చేసుకొని పండుకుంది, హాయి పండుకుంది. పడుకున్న దాన్ని ఎందుకు ఇసిగేయటం?
ఆహా, దాన్ని పట్టుకుని మళ్ళీ మన ఇంట్లో తీసుకొని పోయి వండుకు పెట్టుకుందాం.
పొడిసిద్ది. వద్దు వద్దులే అరమ్మకు.
ఉహు.
దాని ముక్కు చూసిన ఎంత బారుందో.
ఉహు.
ఏ పోమాకు, దాని దగ్గర పోమాకు, ఎగిరిపోద్దిరా అది. ద్రాక్ష చెట్టు మీద భలే పండుకుంది.
ఉమ్. రెండు కాళ్ళు దాని మీద పెట్టి వండుకుంది.
రెండు కాళ్ళు పెట్టకపోతే ఒక్క కాలే పెట్టి పండుకుంటుంది.